హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సమ్మర్ కదా, అందుకు ఎలా ఉన్నారని అడగాలి కంపల్సరీగా. ఎందుకంటే ఇప్పుడు మన హీటు ప్రతాపం అలా ఉంది. ఇప్పుడు 6 గంటలకు వచ్చాను నేను గార్డెన్లోకి. 6కు చూడండి ఎండ ఎలా ఉందో ఒకసారి నా ఫేస్ చూసి మీకు అర్థమైపోద్ది అంత ఎండలో ఎలా ఉన్నామో. మాకు విజయనగరంలో మాత్రం చాలా హీట్ ఎక్కువ అండి బాబాయ్ అసలు. అయితే ఈరోజు వీడియో ఏంటంటే ఎండ గురించి కాదండి, ఒక చెరకు గురించి అనమాట. చెరకు కూడా మన గార్డెన్లో ఎలా పెంచుకోవచ్చు అనేది చక్కగా నేను 4 ఏళ్ల నుంచి పెంచుకుంటున్నాను. కాకపోతే ఎప్పుడు వీడియో చేయడం నాకు గుర్తు రావడం లేదు. ఒక హార్వెస్ట్ చేసేస్తున్నాం, వెళ్ళిపోతున్నాము. సంక్రాంతి వీడియోలో మీరు సంక్రాంతి సంబరాలు మా ఇంట్లో అన్నప్పుడు కూడా అప్పుడు ఒకసారి వీడియో చేశాను. అది భోగిపళ్ళకి వాటికి చెరుకు ముక్కలు పూజకి అవసరం కదా, అప్పుడు హార్వెస్ట్ చేసినప్పుడు. అలాగే ఇప్పుడు మా చెరుకు ఎక్కడ నేను పండించుకుంటున్నాను చూద్దాం రండి, ఒకసారి చూస్తూ మాట్లాడుకుందాం. ఇదిగోండి మా చెరుకు ఇక్కడ ఉంది. ఈ లైన్లో టబ్స్ అన్నీ పెట్టాను కదా, 100 రూపీస్ టబ్స్ అన్నీ నేను అక్కడ ఉంది. చక్కగా మన మిద్దె తోటలో కూడా చెరకును ఎంత బాగా గ్రో చేసుకోవచ్చండి. మా దగ్గర మొత్తం 3 రకాల చెరుకులు ఉండేవి. నల్ల చెరకు, తెల్ల చెరకు, ఎర్ర చెరకు కూడాను. ఎర్ర చెరకు ఏమైంది అనేసి అంటే అలాగా నేను అది హార్వెస్ట్ చేయగా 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 అది సీడ్ పాడైపోయింది, తీసేసాము. నేను మళ్ళీ కొత్తది పెట్టడం మర్చిపోయాను, తినేసారనమాట. అయితే ఇప్పుడు ఏంటంటే నా గార్డెన్లో ఉన్నవి తెల్ల చెరుకు, నల్ల చెరుకు రెండు చూపించబోతున్నాను మీకు. అసలు చెరుకుని చాలా చాలా ఈజీగా పెంచుకోవచ్చండి మిద్దె తోటలోని. ఎలాగా అనేసి అంటే చిన్న మొక్క మీరు బయట మార్కెట్లో ఎక్కడ చెరుకు కనిపించినా అమ్మినా కూడా ఆ మొక్క తెచ్చి పెట్టుకున్నా కూడా సరిపోతుంది తప్ప ప్రత్యేకమైన సీడ్ అంటూ ఏముండదు. చెరుకు మొక్కే మనకు సీడ్ అండి. దాన్ని తెచ్చి అడ్డంగా చక్కగా పాతుకుంటే, అది ఒకసారి వీడియో కూడా చేసిన చెరుకుని ఎలా పాతుకోవాలి అనేసి అడ్డంగా ఇలాగా మా కర్ర ముక్క కదా చెరకు, దాన్ని ఇంత చిన్న ముక్కని ఇలా అడ్డంగా పాతేస్తే చక్కగా పైకి ఇలా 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 వచ్చేస్తుందండి. ఇంత గ్రీనరీగా చాలా అందంగా ఉంటుంది గార్డెన్లో మాత్రం. చూసారు కదా ఎంత బాగుందో గార్డెన్లో, చాలా చాలా అందంగా ఉంటుందండి చెరకు మాత్రం. కంపల్సరీగా పెంచాలి, ఈజీగా పెంచుకోవచ్చు చక్కగా. దానికి ఏంటంటే హ్యాపీగా మనం గత్తంతోనే, మన గత్తంతోనే మన లిక్విడ్స్తోనే అన్నీ మన మొక్కలకి ఏమేమి ఇస్తున్నామో అయ్యే దానికి ఇస్తూ ఉంటే, మట్టిలో కొంచెం మంచిగా మనం సాయిల్ మిక్స్ చేసి పెట్టుకున్నామంటే చెరకు అసలు ఏమి ఇవ్వకపోయినా కూడా పెరిగిపోద్దండి. అంత మంచిగా ఇది మనం గ్రో చేసుకోవచ్చు. అయితే మన గార్డెన్లో ఇది ఎక్కడుంది ఏంటి అనేది కూడా మనం ఇప్పుడు చూద్దాము. 2 రకాల చెరుకులు కూడా మీకు చూపిస్తాను. అలాగే ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్లు ఉంటాయి కదా మనవి, ఈ రోజు హార్వెస్ట్ ఏంటి, వంటకి ఏమేమి పట్టుకెళ్ళాలి, ఇవన్నీ కూడా ఉంటాయి కదా. నెక్స్ట్ హార్వెస్ట్ ఏంటో చూద్దాం. చెరుకుని మాత్రం చాలా చక్కగా 100 రూపాయల టబ్బులో పెంచుకుంటున్నాను నేను. మీకు ఎంత ప్లేస్ ఉంటే దానిలో పెంచుకోండి. మరి 20 లీటర్ల బకెట్లు కూడా ఒక సంవత్సరం పెంచాను, చక్కగానే వచ్చినాయి. తక్కువ వచ్చి 2-3 గళ్ళు వచ్చినాయి, దీనిలో చాలా ఎక్కువ వచ్చాయి. అది ఇది పెట్టి ఎన్నాళ్ళు అయింది అనేసి అంటే 4 ఏళ్ళు అవుతుందండి. స్టార్టింగ్లో పెట్టినవే ఇవన్నీ, గార్డెన్ స్టార్ట్ చేసి పెట్టినవే ఇవన్నీ నేను. అది ఎప్పటికప్పుడు నేను తీస్తూ ఉంటే అవి పక్క నుంచి పిలకలు మరి పెరుగుతూ ఉంటాయి అనమాట. తప్ప మాట మాటకి పెట్టాల్సిన అవసరం ఉండదండి. అది ఒకసారి పెట్టామంటే అది అలా రన్ అయిపోతూ ఉంటుంది అనమాట. పెరిగినవి తీస్తుంటాము, మళ్ళీ పిలకలు పుట్టేస్తుంటాయి, అంతే, ఇంకేం కాదండి. చెరకు గురించి అయితే అసలు పెద్దగా టెన్షన్ పడక్కర్లేదు.
గార్డెన్ నిండుగా పచ్చదనాన్ని అందాన్ని ఇచ్చేది. మనకు అప్పుడప్పుడు వచ్చి పైకి వచ్చినప్పుడు చక్కగా మన పల్లెటూరులో మన ఊర్లోకి వెళ్ళి పొలంలోకి వెళ్ళి చెరుకు మొక్క తెచ్చుకొని తినాలి పొలం గట్టు మీద. కానీ మనకి పొలము, మన జిమ్ము, మన పార్క్ అన్నీ మన మిద్దె తోటే కాబట్టి చక్కగా పైకి వచ్చినప్పుడు చెరుకు పడింది అనుకోండి, చక్కగా పిల్లలతో వస్తాము, ఒక చెరుకు తీసుకుంటాం, చక్కగా తింటాము. ఎంత హ్యాపీగా ఉంటుందండి. ఒక ఫీల్ ఎంజాయ్ చేయొచ్చు మనం. ఒక విలేజ్లో పొలంలోకి వెళ్ళి ఆ చెరుకు తిన్నంత ఆనందాన్ని మన మిద్దె తోటలోనే మనం చక్కగా ఫీల్ అవ్వచ్చు. చాలా చాలా ఆనందంగా ఉంటుంది కదండి ఇవన్నీ కూడాను. అయితే ఇప్పుడు మనం చెరుకుని ఇప్పుడు నేను ఇది హార్వెస్ట్ చేస్తాను. అలాగే ఇంకొక చెరుకు ఎక్కడ ఉందో అది కూడా చూపిస్తాను, పదండి.
ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ఆ చెరకు ఎక్కడుందో చూసే ముందు ఇప్పుడు ఈ చెరకు నల్ల చెరుకునే మనం చూద్దాం. ఇలా 100 రూపాయల టబ్బులోని పెట్టి చాలా నాళ్ళ నుంచి ఉందండి చెరకు. ఒక్కొక్కటిగా పెరుగుతూ ఉంటే ఒక్కొక్కటిగా తీసేస్తున్నాను. పక్కనున్న పిలకలు చక్కగా పెరుగుతూ ఉన్నాయి. ఇదిగోండి, ఇదేనండి అది. దీన్ని ఇప్పుడు హార్వెస్ట్ చేయకపోతే చప్పగా అయిపోతాయి అన్నమాట. కరెక్ట్ రైట్ టైంకి మనం ఎప్పుడైనా ఏదైనా సరే హార్వెస్ట్ చేయలేదు అంటే ముదిరిపోయిన తర్వాత పాడైపోతాయి. ఇదిగో చూస్తారు కదా, పక్కన పిలకలు ఇవన్నీ ఎలా ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ కూడా ఇలాగే ఉంటాయి. వాటికి ఇది తీసేస్తే అవి పెరుగుతూ ఉంటాయి, అవి పెరుగుతూ పక్కన మళ్ళీ పిలకలు వస్తూ ఉంటాయి. ఇదండి ఎలాగ ఒక్కసారి మనం పెట్టుకున్నామంటే చెరకుని ఎప్పటికీ కూడా మళ్ళీ మళ్ళీ పెట్టాల్సిన అవసరం అయితే ఉండదు.
ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేసేద్దాం. ఏం లేదండి, ఇది ఇరిపితే వచ్చేస్తుంది చక్కగాను. చూడండి మొదలు ఒకసారి చూడండి, ఇక్కడ చెప్పాను కదా, ఇది మనం ఇప్పుడు పెరిగింది కాబట్టి దీన్ని తీసేస్తున్నాం. ఇవన్నీ చక్కగా మళ్ళీ పెరుగుతాయి అన్నమాట నెక్స్ట్కి. అంతేనండి. కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇదిగోండి దీని మొదలు ఇక్కడ ఉందన్నమాట. ఇదిగో చూసారు పక్క నుంచి పిల్లలు ఎలా వచ్చేస్తుందో, ఇలా చక్కగా ఇలాగా పిలకలు వచ్చేస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా మళ్ళీ పెరిగి చెరుగ్గా మారుతాయి. ఇదిగోండి ఇలాంటి వచ్చేసింది. వావ్, చూసారా, మన గార్డెన్లోనే మన చెరుకు పండించుకోవచ్చు. మన ఫ్రెండ్స్ పిల్లలు పైకి వచ్చినప్పుడు చక్కగా ఇలాంటివన్నీ హార్వెస్ట్ చేసి కోసుకు తింటుంటే అది ఎంత బాగుంటుందండి. ఇవన్నీ ఇంక ఇలా తీసేయడమే అనమాట. దీని కేరింగ్ అంటూ ప్రత్యేకంగా ఏమి ఉండదండి, అన్ని మొక్కలతో కలిపి పెంచవచ్చు తప్ప దీన్ని స్పెషల్గా చూసుకోవాలన్నది ఏం లేదు. ఇదిగోండి ఇక్కడ వరకు చెరుకు వచ్చింది నాకు. ఇది ఎందుకంటే ఫస్ట్ టైం మాత్రం చాలా పెద్ద పెద్ద లావుగా పెద్ద వచ్చేయండి. అది దాని వేరు వ్యవస్థ అంతా దాన్ని నిండిపోయింది టబ్ అంతా కూడా. ఒకరోజు దాన్ని నేను కొంచెం తీసి కొత్తగా మట్టి వేయడానికి ట్రై చేస్తాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేస్తాను. సీడ్ అన్నాను కదా, సీడ్ అంటే ఇంకేం లేదండి, ఇదిగోండి ఇదే ఇలా ఇప్పుడు ఈ కనుపులే సీడ్ అండి. ఇదిగోండి ఇది వేరు అనమాట, ఇది సీడు. అలాగని ఇక్కడే పెట్టాలని లేదు, ఇక్కడ కూడా పెట్టచ్చు మనం. ఇంత ముక్కని ఇదిగోండి ఈ మాత్రం ముక్కని భూమిలో అడ్డంగా పెట్టామంటే చక్కగా వచ్చేస్తుంది. మీకు ఎక్కడ ఏ చెరుకు దొరికినా కూడా గార్డెన్లో పెంచండి, మంచి అందాన్ని ఇస్తుంది, చాలా చక్కగా పెరుగుద్ది, మంచిగా మనం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నల్ల చెరుకు ఈరోజు హార్వెస్ట్. ఆ తెల్ల చెరుకు ఎంత పెరిగిందో ఏందో అది కూడా చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్ ఎంత ఆనందంగా ఉందో, ఫేస్ అంతా వెలిగిపోతుంది కదా. అంతే, ఉదయాన్నే పొద్దు పొద్దున్నే గార్డెన్లోకి రావడం, ఒక రౌండ్ వేయడం, ఏ హార్వెస్ట్ చేయాలో చూడడం, ఆనందపడిపోవడం. అసలు ఉదయాన్నే ఆ కలిగే ఆనందం, ఆ హ్యాపీనెస్ మార్నింగ్ ఏ ఫీలింగ్ ఉంటే సాయంత్రం వరకు అదే ఉంటుందండి చక్కగాను.
ఫ్రెండ్స్, అది మీరు బ్లాక్ చెరీ హార్వెస్ట్ చేయడం చూస్తారు కదా, వైట్ కూడా ఎక్కడ ఉంది అనుకుంటున్నారు. ఆ లైన్లో అది చాలా అందంగా ఉంటుందని అక్కడ పెట్టాను. ఈ లైన్లో ఒకటి పెట్టానండి. అంటే అది మధ్యలో పెట్టకూడదు. ఇప్పుడు చెరుకు దానికి ఇలా వస్తాయి కదా, తగులుతూ ఉంటే దానికి చివరి కొంచెం సూదిగా ఉంటాయి, గుచ్చుకుంటాయి, ర్యాష్లో గోకేస్తుంది అనమాట. అందుకు చెరకుని ఎప్పుడు కూడా ఒక సైడ్కే పెట్టుకోవాలి. డ్రాగన్ ఫ్రూట్ ఒకటి, చెరకు ఒకటి, ఇవన్నీ కొంచెం ర్యాష్గా ఉంటాయి ఆకులు కాబట్టి దానికి డ్రాగన్ ఫ్రూట్ ముళ్ళు కూడా ఉంటాయి కాబట్టి ఒక సైడ్కి పెట్టుకోవాలి. అలాగే ఈ లైన్లో నేనైతే పెట్టుకున్నాను ఒక చెరుకుని, చూద్దాం రండి. ఇదిగోండి చూసారు, ఇది చాలా ఎక్కువ గళ్ళు వచ్చింది. ఇదైతే మాత్రం సంక్రాంతి పండుగలోని 3 చెరుకు గళ్ళు అండి, పెద్ద పెద్ద 3 చెరుకు గళ్ళు హార్వెస్ట్ చేసాము. అది నేను ఒకటేమో పూజకిను, అది చాలా ముక్కలు అవుతుంది కదా ఒక చెరగడ, పూజకిను మా మనవరాళ్ళకి నేను భోగిపళ్ళు పోయడానికి ఉపయోగించాను. రెండేమో జ్యూసు పంపించామండి. జ్యూసు పంపిస్తే అది చక్కగా నాకు లీటర్ వచ్చింది, చక్కగా మంచిగా జ్యూసు లీటర్ లీటర్న్నర వచ్చింది. చూసారు కదా చెరకు గార్డెన్కి ఎంత అందాన్ని మనకు ఆరోగ్యకరమైన చెరుకుని ఇస్తుందో. పిల్లలకి ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి తినాలి అని తెలియచేయాలండి కంపల్సరీగా. నాకు పిల్లలు ఉన్నప్పుడు నేను అటువంటి హార్వెస్ట్ చేసి పైకి వచ్చినప్పుడు కూర్చొని తింటుంటాం అనమాట. చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇది చూడండి, ఇది కూడా 100 రూపాయల టబ్బులోనే ఉంది. ఇదిగోండి, ఇది కూడా 100 రూపీస్ టబ్లోనే పెట్టుకున్నాను. మరి నాకు ఇంతకన్నా ప్లేస్ లేదు, మీ దగ్గర ఎక్కువ ప్లేస్ ఉంటే పెట్టుకోవచ్చు. ఇది చూస్తారా ఎలా ఎంత ఎక్కువగా ఎలా ఎలా వచ్చేసిందో, ఇవన్నీ పిల్లకలు ఎలా వచ్చేసిందో. ఇప్పుడు ఏంటంటే హార్వెస్ట్కి అయితే కొంచెం కొంచెం టైం తీసుకుంటే మంచిది అనిపిస్తుంది నాకు. ఇదిగోండి, ఇది ఒకటి ఉంది. ఇప్పుడు ఆల్రెడీ ఒకటి హార్వెస్ట్ చేస్తే మా అన్ని కలిపి తినలేం కాబట్టి అదైన తర్వాత దీన్ని చేస్తాను. మిగతా ఇవన్నీ పెరుగుతూ ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత బాగుందో చెరకు. ఇక ఇక్కడ వైపు కూడా ఇంక పెద్దది వచ్చింది చూడండి, ఇది కూడా హార్వెస్ట్ చేసేయవచ్చు. అలాగా ఇటువైపు ఇది పెద్దది పెరిగిందని చెప్పాను కదా, ఇంకొక వైపు కూడా చూడండి, ఇదిగోండి ఇది ఉందన్నమాట. దీన్ని కూడా మనం హార్వెస్ట్ చేయొచ్చు. అంటే ఇప్పుడు నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే తెల్ల చెరకుని రసం తీయిద్దాం అనుకుంటున్నాను. నల్ల చెరకుని మనం డైరెక్ట్గా తినొచ్చు, దానికి రసం తీయక్కర్లేదు. ఇప్పుడు ఇదొకటి రెడీగా ఉంది, ఇదిగోండి ఇదొకటి, ఇదొకటి, 2 కర్రలు అయితే ఇక్కడ రెడీగా ఉన్నాయి చిన్న చెరుకు గడలు. ఇక ఇది కూడా ఉందండి, మొత్తం 3 ఉన్నాయి. ఈ 3 కూడా మంచిగా జ్యూస్ చేసుకోవచ్చు మనం. ఇదిగోండి ఇదొకటి తీయొచ్చు మనం చక్కగా, మంచిగా రెడీ అయిన చెరకు. ఇదొకటి తీయొచ్చు, ఇదొకటి తీయొచ్చు, 2, అలాగే ఇదొకటి 3. ఈ 3 చక్కగా నేను తీసుకెళ్ళి జ్యూస్ చేసుకుంటే ఆర్గానిక్ చెరుకు రసం బయట దొరుకుతుంది. ఎంతవరకు నిజం మనకేం తెలుసండి. ఇది చూసారా ఎలా ఉందో.
ఎంత బాగుంది చూడండి, గ్రీన్గా అందంగా హైట్ పెరిగి ఎంత బాగుంది కదా. కాబట్టి చిన్న మొక్క అయినా సరే మీ గార్డెన్లో పెంచుకోండి, మంచిగా గార్డెన్ అందాన్ని మనకు ఆరోగ్యాన్ని కూడా పెంచండి. ఓకే ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ హార్వెస్ట్లు చేసేద్దాం.
ఫ్రెండ్స్, డైలీ హార్వెస్ట్లో భాగంగా ఈరోజు ఏ ఉంటే అవి మనం హార్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. చెరుకు మొక్కల్ని ఎలా పెంచాలి ఏంటి అది తెలుసుకున్నాము. అలాగే ఇప్పుడు నెక్స్ట్ మనకి టమాటోస్ లాస్ట్ అయిపోతున్నాయండి. బాధ అనిపిస్తుంది, ఇంతకాలం బాగా ఎంజాయ్ చేసాము. గార్డెన్లోకి రాగానే చక్కగా ఇవి కోసుకోవడం, ద్రాక్ష పళ్ళు తిన్నట్టుగా తినడం, ఆ గ్రేప్స్ లేవని బాధ ఉండేది కాదండి. ఈ చెర్రీ టమాటోస్ని నేను గ్రేప్స్గా ఇంట్లో అందరం కూడా తినేవాళ్ళం అనమాట. పైకి యావరేజ్లో నాలుగు కోసుకోవడం, తినడం అలాగా. అలాగే ఇది చాలామంది ఏంటంటే చెర్రీ టమాటో ఏం చేయాలండి, అవి ఏం చేస్తారు అని కూడా చాలా గ్రూప్స్లో నాకు ఇక్కడ విన్నాను నేను. ఏం చేయడం ఏంటి, చక్కగా టమాటోనే కదా, టమాటోని ఎలా యూస్ చేసుకుంటున్నామో ఆ ప్రాసెస్ అంతా మనం చేసుకోవచ్చు. టమాటోలు ఏం చేస్తాము, చక్కగా పప్పులో వేసుకుంటాం, పచ్చడి చేసుకుంటాం, అన్ని కూరల్లో వేసుకుంటాము. ఇప్పుడు టమాటాలు ఏంది అసలు కర్రీయే లేదు ఇప్పుడు. అలాగే వాడుకోవచ్చు. నేను అలాగే వాడుకున్నాను. తర్వాత సలాడ్స్ లాగా తిన్నాము. పైకి వచ్చేసరికి మంచి ఆహారం ఏదంటే నాకు ఆ రెండు టమాటోలు, ఆ రెండు దొండకాయలు పచ్చి అలా తింటూ ఉంటాం అనమాట. అలాగా అయితే చక్కగా వీటితో మంచిగా చేసుకోవచ్చు. అలాగే ఇంకొక వెరైటీ ఉంది కదా మన గార్డెన్లో, oval shape, yellow oval shape tomato అండి. ఇది కూడా చాలా స్కిన్ చాలా గట్టిగా టేస్టీగా చాలా చాలా బాగుంది. పెరిగిపోయింది మొక్క, ఇదిగోండి ఇటువైపు ఇలా వచ్చేసింది. ఇంకా లాస్ట్కి వచ్చేసింది అని బాధగా ఉంది. ఇంతకాలం ఏంటంటే మన గార్డెన్లో మంచిగా ఆనందంగా ఇవి ఎప్పుడు పెట్టుకునేవి అనుకుంటున్నారు, నవంబర్లో అలా పెట్టినవి. డిసెంబర్ ఫుల్ బ్లూమ్ అయి కాపు వచ్చేసింది. డిసెంబర్ నుంచి కూడా అలా గుప్పుడు గుప్పుడు కాయలు కొంచెం కొంచెం రోజుకో పదన్నా ఏదో ఒక మొక్కకి హార్వెస్ట్ చేస్తూనే ఉండేవాళ్ళం. ఇదిగోండి ఇవ్వండి ఓవెల్ షేప్ ఎల్లో. పచ్చి కూడా తెంపేసింది, మొక్క చచ్చిపోయింది కదా, ఇంకా ఇంకా కష్టం, ఇంకా అవి పండవు, పాడైపోతాయి. పచ్చి టమాటోలు కూడా ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయండి. మనం ఆనియన్స్తో పాటు ఇవి కూడా వేయించి మగ్గ పెట్టేస్తే కూరకి చాలా రుచిగా ఉంటాయి. పచ్చిగా ఉన్నాయి బాగా ఏమైనా పారేయకండి ఎవరు కూడాను. ఇప్పుడు ఈ మాత్రం వచ్చి నాకు ఆ రోజు కూరకు టమాటోలు ఇంకా వచ్చేసినట్టే, ఇంకా చాలు ఆ మాత్రం. అలాగే ఇంక ఇక్కడ నెక్స్ట్ దొండకాయలు ముదిరిపోతున్నాయి. దొండకాయలు రెడీగా ఉన్నాయి హార్వెస్ట్కి. ఏవో రోజు కొంచెం కొద్దిగా వస్తుంటాయి కదా, ఒకసారి అర కేజీ వస్తాయి, ఒకరోజు పావు కేజీ వస్తాయి, ఒకరోజు అసలు ఉండవు. అలాగే ఏదుంటే అదే కదా మనకి. ఇప్పుడు మన దొండకాయలు హార్వెస్ట్ చేస్తున్నారు, పెన్సిల్ దొండ. నిన్న కొన్ని చూశారు, నిన్నటి వీడియోలో కొన్ని చూశారు, ఇవాళ వీడియోలో కొన్ని చూస్తున్నారు. అలాగే తెల్ల కాకర పెద్ద పెద్ద వచ్చేవి, ఇప్పుడు సైజు తగ్గిపోయి చిన్న చిన్నవి అయిపోతున్నాయండి. ఇదిగోండి ఇలా ఆకులు చాటున ఎక్కడికక్కడ ఇలా ఉంటుంటాయి అనమాట. చాలా జాగ్రత్తగా వెతుక్కోవాలి దొండకాయలు మాత్రం. ఈరోజైతే ఎక్కువగా వచ్చేలాగా లేదు, మొన్న బాగా వచ్చాయి. ఇప్పుడు మాత్రం ఎన్ని వస్తే అని తీసి ఇంట్లో పెట్టేద్దాం. తక్కువ వచ్చిన చేసి చక్కటి దొండకాయ పచ్చడి చాలా చాలా బాగుంటుందండి, రోటి పచ్చడి. రోటి పచ్చడి అంటే ఇప్పుడు రోళ్ళు లేవు కదా, మిక్సీ పచ్చడి అనొచ్చేమో. ఇది వంకర తిరిగి పండిపోవడానికి సిద్ధంగా ఉంది, కోసేస్తున్నాను కాకరకాయ కూడాను, దొండకాయలు కూడా చక్కగా కోసేద్దాం.
వీలైతే దొండకాయ పచ్చడి ఈరోజు ప్లాన్ చేసుకోవాలేమో అనిపిస్తుంది. టమాటోలు దొండకాయ పచ్చడి చేసుకోవచ్చు అనిపిస్తుంది, దొండకాయ టమాటో. అలాగే ఇక్కడ చూసారు కదా, విత్తనాలు వదిలేసాను. ఇవి పాదంత ఇలా పెరుగుతూ పెరుగుతూ గుత్తి బీర ఇక్కడికి వచ్చి ఒక 3 కాయలు ఉన్నాయి. నా ప్లాన్ అయితే కన్ఫామ్, గుత్తి బీర 3 కాయలు వచ్చినాయి, దొండకాయలు ఒక పావు కేజీ వచ్చినాయి, పచ్చడి చేసేసుకోవచ్చా అన్నట్టుగా అనిపిస్తుంది. <laughs> ఓకే అండి, భలే బాగుంటాయి కదా. అదే రోటి పచ్చడి, ఇప్పుడు రోలులో కాబట్టి మిక్సీ పచ్చడి అనాలేమో మరి, మీరేమంటారో చెప్పండి. చేతి పచ్చడి అంటారు, కొంచెం రోటి పచ్చడి అంటారు. అవన్నీ పోయి మిక్సీలు వచ్చేసినాయి కాబట్టి ఇంక మిక్సీ పచ్చడి అనుకోవాలి. ఇక కాకరకాయలు ఉన్నాయి, ఇవన్నీ ఇంకా టైం పడుతుందండి. ఈ బీరకాయ కాకరకాయ ఇవన్నీ కూడా ఇంకా టైం పట్టుద్ది అనమాట. ఇంకా కొంచెం పెరిగాక నెక్స్ట్ హార్వెస్ట్లో ఇవి చేద్దాం. ఇదిగోండి, ఇది తెలుసు కదా ఈ ప్లాంట్, మా మనవడు దీన్ని తెగ ఫోజు కొట్టి వీడియో తీసేసుకున్నాడు దీనిలో నుంచి. <laughs> పిల్లలు సరదా సరదా ఇంక వేసవి సెలవులు కదా, ఇంకా వాళ్ళు అల్లరే అల్లరి ఇంట్లో నాకు ఇంకా. ఇదిగోండి చాలా గ్రీన్గా భలే ఆ షేపు ఆ డిజైన్ చూడండి ఎంత బాగున్నాయో కదండి, భలే ఆనందం వేస్తుందండి అవి చూస్తుంటే మాత్రం. కోసిద్దాం మరి, ఇంకా అంతగా ముదిరిందంటే మళ్ళీ బాగోదు కదా. అందులోనూ మాకు ఈ టేస్ట్లకి ఎందుకు అంత అట్రాక్ట్ అయిపోతున్నామంటే, ఇప్పుడు మార్కెట్లో ఏది ఉంటే అందులో ఏదో సెలెక్ట్ చేసి ఎలా ఉన్నా తెచ్చుకోవాలి తప్పదు. కానీ మనం అలా కాదబ్బా, మన గార్డెన్లో లేతగా ఉన్నప్పుడు ఫ్రెష్గా ఉన్నప్పుడు చక్కగా తెంపు తెచ్చేసుకుంటాం కదా. కాకరకాయలు చూడండి, ఇవన్నీ ఎక్కడికక్కడ ఇలాగా హ్యాంగింగ్ అయిపోయి ఉన్నాయి, చాలా ఎక్కువ వచ్చాయి. నాకు నేను నెక్స్ట్ ఏంటంటే నా ప్లాన్ ఏంటంటే నెక్స్ట్ కాకరకాయ కారపొడి చేద్దామని, కాకరకాయలతో కారపొడి చేయాలని ఉంది, చేసేస్తాను ఎక్కువ. ఎందుకంటే ఏది ఎక్కువ వస్తే అదే. మనం చూసారు గోంగూర ఎక్కువ వచ్చింది, నిలవ పచ్చడి పెట్టేశాను. ఈరోజు కాకరకాయలు వస్తుంది, కాకరకాయ కారపొడిని చేసుకుందాం, ఇడ్లీ కారం. అలాగే ఇక్కడ పచ్చిమిర్చి ఉంది, ఇది కూడా హార్వెస్ట్ రెడీ అయిపోతున్నాయి. పచ్చిమిర్చి కోసేయాలండి, ఇంకా పండిపోతాయి ఇంకా ఉంటే. ఎందుకంటే నాకు ఇంట్లో పచ్చిమిర్చి కూడా అయిపోయాయి. మొన్నసారి హార్వెస్ట్ చేసే చూసి అర కేజీకి ఎక్కువ వచ్చినాయి కదా, అవన్నీ రోజు 4 4 వాడుతూ వాడుతూ అలాగే అయిపోయినాయి. ఇప్పుడు ఈరోజు మాత్రం హార్వెస్ట్ చేయక తప్పదు, చూసి మురిసిపోవడము వెళ్ళిపోవడము అయిపోయింది రోజు పచ్చిమిర్చిని. కానీ ఈరోజు మాత్రం మురిసిపోవడంలో తెంపుకెళ్ళిపోవడమే అనమాట. పచ్చిమిర్చి కూడా చాలా ఎక్కువ తెగుళ్ళు వస్తాయండి. మీరు ఎప్పటికప్పుడు దీని చెట్టును మాత్రం డైలీ గమనించుకుంటూ కొంచెం స్ప్రేలు చేసేస్తూ ఉంటారు. పుల్ల మజ్జిగ దీనికి బాగా, దీని సీక్రెట్ ఏం లేదండి, పచ్చిమిర్చి కల్లా పుల్ల మజ్జిగ బాగా ఇష్టం అని నాకు తెలిసింది నా పరిశోధనలోనే, అదే నా ఎక్స్పెరిమెంట్లోని. ఎప్పటికప్పుడు పండాకులు ముడత వచ్చింది అనగానే అవన్నీ శుభ్రం తీసేసి పుల్ల మజ్జిగ కొట్టేస్తుంటాను, మళ్ళీ అది బాగా రికవర్ అయిపోతుంది అనమాట. ఆ విధంగా చేసుకుంటున్నాను. సమ్మర్లోని పచ్చిమిర్చి చాలా మొక్కలు ఉండి వాటి పాడైపోయినాయి. ఇప్పుడు ఒక 2 మొక్కలు నాకు వస్తున్నాయి. నాకు ఈ 2-3 నెలలు గడిచిపోతే మళ్ళీ జూన్ నుంచి కొత్తగా మళ్ళీ పట్టుకుంటాం కదా మొక్కలు, అప్పుడు మళ్ళీ బాగానే ఉంటుంది. అప్పటి వరకు 2 మొక్కలను ఇలా కాపాడుకుంటూ ఉంటే సరిపోతుంది చక్కగాను. మీరు రోజుకి ఒక ప్లాంట్ నేను నా గార్డెన్లో ఎలా కేరింగ్ చేసుకుంటున్నాను, ఎలా పెంచుకుంటున్నాను అనేది కూడా మీకు చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పింది కాకుండా మీరు ఎక్స్పీరియన్స్ చేసింది అయితేనే మీకు బాగా అనుభవం వస్తుంది. మీరు కూడా మంచిగా గ్రో చేయగలరు. ఇవన్నీ ఇలా గార్డెన్లో పండుతాయా అని అనుమానం మాత్రం పెట్టుకోకండి. పండించగలము అని అనుకోండి, చేయగలరు. పెట్టి చూడండి, అన్నీ చక్కగానే బాగానే హ్యాపీ హ్యాపీగా అయిపోతుంది. నాకైతే మాత్రం సగం డేస్ నాకు రోజులు 24 గంటల్లో సగం నాకు ఒక 5-6 గంటల గార్డెన్లోనే అయిపోతుంది. ఉదయం 3 గంటలు, సాయంత్రం 3 గంటలు గార్డెన్లో నా జీవితం గడిచిపోతుంది. చాలా హ్యాపీగా ఉంది. అది మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు మనం హార్వెస్ట్ చేసుకొచ్చినవన్నీ చూసేద్దాం ఒకసారి తీసుకొచ్చి. ఎన్ని వచ్చాయి అబ్బా, ఇలా పట్టుకొని చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందో, పచ్చిమిర్చిని ముద్దు పెట్టాలనిపించేస్తుంది అనమాట. ఇలాగున్నాయండి. అందులో ఒక పండు మిరపకాయ కూడా వచ్చింది. ఒక్కొక్కటి కలరు సైజు కూడా ఎంత చక్కగా వచ్చాయో చూడండి. సైజు కూడా కరెక్ట్గా వచ్చాయి కదా. ఒక్కోసారి పాపం తెగులు ఎక్కువైపోయిందో చూసుకోకపోతే మాత్రం వంకర అయిపోతాయి. ఇదిగోండి కరెక్ట్గా ఎంత బాగుంది చూడండి, హెల్తీగా ఎంత బాగుందో. వంకర వంకరగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. అయితే ఇక్కడ మాత్రం ఇంకా ఈ బీరపాదు ఇందులో పెట్టాను ఈ డ్రమ్ములో. ఇలా పెరుగుతూ పెరుగుతూ ఇలా పైకి వెళ్ళింది. పైకి వెళ్ళి ఇక్కడ ఉంది కదా కాయలు, ఇవి మాత్రం మీరు ఫ్రెండ్స్ ఇవి మాత్రం ఇంకా పెరుగుతాయి అని మాత్రం ఆశించకండి. నేను ఇంతకుముందు హార్వెస్ట్ చేసి చూపించాను కదా వీడియోలో, ఎంత పెద్దవి ఎంత బాగా వచ్చాయండి అని. తీరేస్తే ముదిరిపోయాయి. అంటే మనకి వింటర్లో చూసాము, మనకు అలవాటు కదా, అబ్బాయి ఇంకా ఎంత బాగున్నాయి పెరుగుతాయని అనుకునేసరికి సన్నగా ఉన్నాయి, కొంచెం లావు అవుతాయని ఉంచాం కదా, మోసపోయానండి. ఎందుకంటే క్లైమేట్ అనుకూలంగా లేదు కదా, కాబట్టి అందుకే ఇప్పుడు సన్నగా ఉన్నా కూడా తీసేస్తున్నాను. ఇంక ఇదంతకన్నా పెరగదు, పెరిగినా కూడా బాగోదు, పీస్ అయిపోతుంది. సమ్మర్లో ఎంత సైజు రావడమే చాలా అదృష్టం అండి బాబు, ఇంత అదృష్టంగానే భావిస్తాను నేనైతే మాత్రం. ఈ సమ్మర్లో మనం మార్కెట్కి వెళ్లకుండా కూరగాయలు కొనుక్కోకుండా ఈ మాత్రం వస్తుందంటే అదృష్టవంతులమని అంటాను నేను. ఎక్కువ ఎక్కువ గంపల కొద్ది కొయ్యక్కర్లేదు, మన ఇంటికి వచ్చి సరిపోతే చాలు. గంపల కొద్ది కోసం అవన్నీ ఇంకా పంచలేక ఊరంతా తిరగాలి పట్టుకొని. అందుకు నాకైతే ఇంతే చాలా అనిపిస్తుంది. అందుకని మనం ఎప్పుడు కూడా ఇంటి వాడకానికి సరిపడగా పెట్టుకోవాలండి మొక్కలు. అలాగే ఈ చెట్టులో ఒకటి కనిపిస్తుంది చూసారు, ఆ రెండు బీరకాయలు కూరకు సరిపోవు కదా, నేనున్నాను ఇక్కడ నన్ను కూడా తీసుకెళ్ళను అన్నట్టుగా ఉంది. ఇదేంటండి ఇది పొట్లకాయ, పెద్ద పొడవు పొడవు పొట్లకాయలు మీరు చూశారు కదా. ఇక్కడ ఏంటంటే ఇది ఎందుకో కానీ పొట్టిగా ఉండిపోయిందండి, మరుగుజ్జులాగా ఉండిపోయింది. సర్లే ఇంక పెరిగేలాగా లేదని కోసేస్తున్నాను. ఒక్కొక్కటి మాత్రం పొడవుగా పెరుగుతున్నాయి. అలాగే అందుకు సాక్ష్యం ఇదేనండి. నెక్స్ట్ హార్వెస్ట్ ఇది చూసారా, పాములాగా ఉంది మొక్కలోని మొత్తం ఇదంతా ఇలాగా పైనుంచి కింద వరకు దానిమ్మ మొక్కలోకి వచ్చింది తీగ వచ్చి ఇది ఇలాగ ఈ పొట్లకాయ ఇలాగ పెరిగింది. పొట్ల తీగ కిందన టబ్బులో ఉంది, 100 రూపాయల టబ్బులో ఉంది. అది ఈ విధంగా పెరిగి దీనికి అల్లుకుంది అనమాట పాములాగా. నేను చూసుకోలేదు, ముడత వచ్చేసింది. ఇప్పుడు లాగి పెట్టాను. నెక్స్ట్ హార్వెస్ట్ అదే. అలాగే ఇప్పుడు ఈరోజు హార్వెస్ట్ చేసింది ఏంటంటే కొంచెం ఇదిగో ఇలాచీ ఆకులు టీలోకి తీసుకున్నాను. చక్కగా మంచిగా బీరకాయలు హార్వెస్ట్ చేసుకున్నాను. ఒక పొట్లకాయను ఆ మూడు కలిపి కూర చేసుకోవచ్చు. ఆ తొక్కలు ఇన్ని ఈ గుత్తి బీర పచ్చిమిర్చితో చక్క మంచి రోటి పచ్చడి చేసుకోవచ్చు. నాకు ఒక పావు కేజీ దొండకాయలు, టమాటాలు కూడా వచ్చినాయి. ఈ రోజుకి ఇది చాలండి. డైలీ హార్వెస్ట్లో భాగంగా నాకు ఇది చాలా ఆనందంగా ఉంది. మరి రోజు కోసేస్తే ఇంకెంతకన్నా ఎన్ని వచ్చేస్తాయండి బాబు, అసలు ఇవి రావడమే చాలా ఎక్కువ అసలు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రమే ఇలా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వే జన సుఖినో భవంతు.